హాయ్ అండి, ఇప్పుడు మా పాప స్కూల్ దగ్గర ఉన్నాను. టైం వచ్చేసి పదకొండు అవుతుంది. పదకొండింటికి వెళ్ళి పన్నెండింటికల్లా వచ్చేసేద్దాంలే, పాపకు బాక్స్ కూడా వచ్చాక ఇద్దాం అనుకున్నాం ఫస్ట్. కానీ ఎందుకైనా మంచిదిలే, మళ్ళీ లేట్ అయిందంటే బాక్స్ ఇవ్వడం లేట్ అయిపోయిద్ది ఎందుకులే అని బాక్స్ అయితే తీసుకొని వచ్చాం. అది కాక మా పాప ఉదయం ఏంటంటే హాఫ్ డే అని చెప్పేసి వచ్చింది. మరి హాఫ్ డేయో కాదో కూడా తెలీదు, క్లారిటీ లేదు తనకు కూడా. ఎందుకైనా మంచిదిలే బాక్స్ ఇస్తే తినేసి స్కూల్లో ఉంటాం కానీ లేదంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర వెయిట్ చేయమని చెప్దాము, వస్తా వస్తా తెచ్చుకోవచ్చులేని పదకొండు గంటలకి చీరాలు వెళ్ళాము. మేము రిటర్న్ అయ్యేసరికి రెండు అయ్యిందనమాట. ఇప్పుడు నేను మగ్గం వర్క్ దగ్గరికి వచ్చేసరికి ఈ మగ్గం వర్క్ కూడా ఈపురుపాలెంలోనే, చీరాల్లో కాదు. చీరాలు మొత్తం తిరిగి అయితే ఇతని దగ్గర నేను అంతకుముందు కొన్ని బ్లౌజెస్ కస్టమర్స్ చేయించున్నాను, ఇక్కడే ఇద్దామని చెప్పేసి హాఫ్ పొట్టు ముక్కలు అవన్నీ తీసుకొని వచ్చి రెండు గంటలకి ఇక్కడ కూర్చున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అయినా కూడా ఒక క్లారిటీ అయితే రాలేదు. కస్టమర్స్కి ఫోటోలు పెట్టి వాళ్ళతో మాట్లాడి మళ్ళీ ఇతనితో మాట్లాడి రేట్లు అవన్నీ కూడా చాలా ప్రాసెస్ ఉండిద్ది. మనం మిషన్ కాడ మగ్గం వర్క్ కాడ టైలర్స్ ఇవ్వడం అంటే అంత ఈజీ అయితే కాదనమాట. అటు వాళ్ళకి చెప్పాలి, ఇటు వీళ్ళకి చెప్పాలి, రెండు వైపులా మాట్లాడి అది మనీ ఓకే అని వర్క్ ఓకే అని అదంతా కూడా చాలా ప్రాసెస్ ఉండిద్ది. అయినా కూడా అవ్వలేదు. ఈ బ్లౌజుల కోసం అంతకుముందు ఒకసారి వెళ్ళాను, ఇది రెండోసారి అనమాట. అయినా కూడా బ్లౌజులు అయితే ప్రస్తుతానికి అతని దగ్గర అయితే ఇవ్వలేదనమాట. అంతకుముందు చేయించాం, అవి కూడా నేను వీడియోస్లో పెట్టాను, నేను చేయించాను ఈ బ్లౌజులు అని చెప్పేసి. ఇంకా ఇంటికి వచ్చేసరికి మూడున్నర, ఖచ్చితంగా మూడున్నరకి ఇంటికి వచ్చాను. వచ్చి కొంచెం అన్నం తినేసేసి అలా పనుకున్నాను, నిద్ర పట్టేసేసింది. నిద్రలేసేసరికి ఐదు ఐదున్నర అవుతుంది. ఇంక మళ్ళీ సాయంత్రం ఇంట్లో పనులు ఉంటాయి కదా, అవన్నీ ఫినిష్ చేసుకొని ఎయిట్ ఓ క్లాక్కి మిషన్ ఎక్కాను అనమాట. ఇంకా అసలు చీరాలు వెళ్ళి రావడం అంటే మామూలు విషయం కాదు. నిన్న కూడా మిషన్ ఎక్కలేదు. ఈ బ్లౌజు గురువారం రోజు సగం కుట్టాను అనమాట. నిన్నంతా కూడా మిషన్ కాడికి రావడానికే నాకు అవ్వలేదు. అసలు నిన్న వెళ్ళాల్సింది చీరాల, అన్నీ సర్దుకొని పెట్టుకొని కూడా అస్సలు అవ్వలేదు. ఫస్ట్ పనంతా అయిపోయింది. మనం స్టిచ్చింగ్ చేసిన కొన్ని డ్రెస్సులు ఫొటోస్ వాళ్ళకి ఫొటోస్ తీసి ఫొటోస్ పెట్టి మనం వీడియోస్ పెట్టుకొని మనం వీడియోస్ తీసుకొని ఇదంతా చేసే లోపల మా మేనమామ వాళ్ళది సోమవారం రోజు ఫంక్షన్ ఉందన్నమాట. వాళ్ళు పిలవడానికి వచ్చి వాళ్ళు కొంతసేపు కూర్చున్నారు. వాళ్ళతో మాట్లాడుతా ఇంకా ఈ ఫొటోస్ తీసుకొని మా వారేమో ముందే చెప్పారనమాట, చీరాలు వెళ్ళాలి మనము, నువ్వు నాలుగు గంటలకల్లా రెడీ అయ్యి ఉండు అని చెప్పేసి. సరే చీరాలు వెళ్తాం కదా, వస్తా వస్తా చీరాల్లో పని అంతా చూసుకొని రావచ్చులే అనుకున్నాను. కానీ అసలు మాకు టైం సెట్ కాలేదు. ఈలోపు నేను కొన్ని ప్లాన్లు వేసుకున్నాను. ఈపురుపాలెంలో కూడా చిన్న పని ఉంది, సరే ఈపురుపాలెం కూడా వెళ్ళి అటు నుంచి చీరాలు వెళ్ళి మా వారికన్నా ఫస్ట్ వెళ్ళి నా పని అంతా ఫినిష్ చేసుకొని బస్ ఎక్కేసి వెళ్ళి నా పని ఫినిష్ చేసేసుకొని ఇంటికి వద్దాం అనుకున్నా, అస్సలు సెట్ అవ్వలేదన్నమాట. ఇంకా మా పాపను స్కూల్ కాడ నుంచి తేవడానికి వెళ్తుంటే నేను మళ్ళీ వీపుపాలెంలో చిన్న పని ఉందని చెప్పా కదా, ఆ పని చూసుకొని ఇంటికి వచ్చాను. మళ్ళీ వెంటనే చీరాల వెళ్ళాల్సి ఉండే. ఇవన్నీ ఏం తీసుకెళ్ళలేదు, ఎందుకంటే మళ్ళీ ఆ పనికి ఈ పనికి సెట్ అవ్వదన్నమాట. వెళ్ళి ఇంకా చీరాల పని చూసుకొని వచ్చి ఇంకా నైట్ ఫుడ్ తిని అదంతా అలా గడిచిపోయింది. ఇక సాటర్డే రోజు అయితే ఎలాగైనా ఎప్పటి నుంచో వాయిదా పడుతుంది ఈ మెటీరియల్స్ తెచ్చుకోవాల్సింది. ఏంటంటే మనకి ఉక్సులు ఇవన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి, తీసుకొచ్చుకోవచ్చులని అశ్రద్ధ చేస్తున్నాను. కానీ ఇప్పుడు కస్టమర్స్ వాటికి ఫాళ్ళు, లైనింగ్లు లైనింగ్లు అంటే మాకు ఇక్కడ దొరుకుతాయి. ఫాల్స్ ఏంటంటే నేను పెద్ద ఫాల్స్ తీసుకొచ్చుకున్నాను, వాటికి కంపల్సరీ ఒకటైనా రెండైనా చీరాలు వెళ్ళాలి, హాఫ్ పొట్టు ముక్కలకి వెళ్ళాలి. ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, వేరే వాళ్ళ బట్టలు కుట్టాను అనమాట, వాళ్ళ పార్సిల్ వేయాలి. ఇదంతా కూడా చాలా పని ఉంది. వెళ్తే ఒక గంట రెండు గంటల్లో ఒక గంటలో అయిపోద్దిలే అనుకున్నాం. ఎక్కడికి వెళ్ళినా గబగబా గబగబా అనుకున్నాం, కానీ పన్నెండింటికి అనుకుంది కనీసం రెండింటికన్నా రాకపోతామా అనుకున్నాం. ఇక్కడ మిషన్కి పూస కుట్టు వస్తుందన్నమాట. ఎన్ని ప్రయోగాలు చేసినా కూడా అదే చూపిస్తున్నాను, మీకేమో ఆ లైట్ వెళ్తురు కనిపించట్లేదు. ఇప్పుడు పాలెంలో చిన్న పని ఉంది అని చెప్పా కదా, ఇదే అనమాట ఆ పని. కేక్ అయితే తీసుకొచ్చాను. ఎందుకు తీసుకొచ్చానంటే మా నాకు యూట్యూబ్లో ఒక్కో ఛానల్లో టూ థౌజండ్ అయినాయి, ఇన్స్టాలో ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఇంకా ఫేస్బుక్లో త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఇంకా ఈ ఫాలోవర్స్ పెరిగిన కాడి నుంచి అందరూ పార్టీ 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 అని తెగ గోల చేస్తున్నారు. సరే పార్టీ అంటే మనకి మనీ రాలేదు కదా, మనీ వస్తే మనం ఏమైనా పార్టీ చేసుకున్నా celebration చేసినా ఏదైనా ఓకే, కానీ పార్టీ ఎందుకులే అబ్బా అని చెప్పి నేను ఇన్ని రోజులు ఇగ్నోర్ చేశాను. అలాగే వాళ్ళంతా కూడా నన్ను కొంచెం గోల గోల చేస్తున్నారనమాట, ఒక కేక్ తీసుకొచ్చుకోవచ్చు కదా, మరీ చాక్లెట్లు ఇస్తే ఏం బాగుండేది చెప్పండి. అందుకే ఒక చిన్న కేక్ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ కేక్ కూడా నాకు ఈరోజు అస్సలు వెళ్తా వెళ్తా అస్సలు బాలా. ఇది మొత్తం ఒక ఫోర్ డేస్ వీడియో ఉంది మొత్తం కూడా, అంటే మొత్తం డే మొత్తం కాదు, అక్కడ కొంచెం అక్కడ కొంచెం తీసాను. ఫస్ట్ చూపించిందేమో సాటర్డే రోజు అనమాట అది మొత్తం కూడా. ఇంకా ఇది సండే రోజు. అసలు ఈరోజు హెల్త్ అస్సలు బాగా, నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైంది. ఇది ఉదయం తీయాల్సిన వీడియో. అసలు ఎంత ఇదంటే నాకు ఉదయం నుంచి మోషన్స్ అవుతున్నాయి, అసలు నాకు హెల్త్ బాగా, కడుపు నొప్పి. కానీ ఈ వీడియో అంటే ఇంకా మా సిస్టర్ వాళ్ళు ఏమో నిన్న వచ్చారు, మా చెప్పా కదా ఫంక్షన్ ఉంది మా మేనమామ వాళ్ళది సండే రో అదే సోమవారం రోజు, సాటర్డే నైట్ వచ్చారు. ఇంకా అందరూ ఉన్నారు కదా ఈరోజు కట్ చేసేసుకుందాం, మళ్ళీ రేపు ఫంక్షన్ కాడికి వెళ్ళామంటే మళ్ళీ రేపు కుదరదు కదా అని చెప్పేసి ఇంకా ఇప్పుడు టైము నాలుగు గంటలు అవుతుంది, మళ్ళీ చీకటి పడేదాకా ఎందుకులేని కేక్ తీసుకొని వచ్చి ఇంక ఇక్కడే మా ఇంటి దగ్గర అయితే కొంచెం ఇరుగ్గా ఉండిద్ది, ఇక్కడ పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఈ ప్లేస్ అంతా కూడా చాలా ఖాళీ. అసలు వాడు చూడండి మమ్మల్ని అసలు కేక్ తిన్నవడం లేదు, కట్ చేయడం లేదు, తీసుకొని పరిగెత్తేసాడు అటు సైడు. ఒక మొక్క తీసుకోగానే వాడికి కేక్ బాగా నచ్చిందంట. కేక్ అయితే మాత్రం చాలా బాగుంది, అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. అయితే ఇది నాకు తెలిసిన ఒక ఆవిడైతే తను ఇంట్లో హోమ్ మేడ్ చేస్తుందనమాట.
హోమ్ మేడ్ తను క్రీమ్ అవన్నీ కూడా తనే తయారు చేసుకొని హోమ్ మేడ్ చేస్తున్నారని తెలిస్తే ఇంకా వాళ్ళ దగ్గర అయితే నేను అసలు ఎలా ఉండిద్ది అంటే ఇంకా షాప్ అయితే వాళ్ళు ఇంకా ఏం పెట్టలేదు. ఎవరైనా వాళ్ళ రిలేటివ్స్ ఇంటి పక్కన వాళ్ళు అలా ఉంటే చేసి పెడుతుంది. అలాగే తనకైతే యూట్యూబ్ ఛానల్ కూడా ఉందంట. నేను నెంబర్ ఇస్తున్నాను పైన, ఇక చూడండి. ఆ నెంబర్కి ఎవరైనా కేక్ కావాలంటే ఇప్పుడు బర్త్డేస్ కానీ న్యూ ఇయర్ కానీ అలాగే క్రిస్మస్ కానీ అలా ఉన్నాయి కదా, ఎవరైనా సరే కేక్ కావాలంటే ఈ నెంబర్కి ఆర్డర్ పెట్టుకోవచ్చు. చీరాల సరౌండ్ అంటే ఎక్కువ దూరం కాదు, ఎక్కువ దూరం అయితే పంపించదు. పంపించడం అంటే మనం వెళ్ళి తీసుకొచ్చుకోవాల్సిందే. తను ఏదో చిన్నది హోమ్ మేడ్ కేకులు, అది కూడా చిన్న బిజినెస్ లాగా స్టార్ట్ చేయాలనుకుంటుంది. దానికోసం అని చెప్పేసి నేను తెలిసిన వాళ్ళు కదా, నేను అసలు కేక్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు మనకి హోమ్ మేడ్ కదా ఎలా వండిద్దో, ఎప్పుడు బేకరీలో తెచ్చుకుంటాం కదా, బేకరీ టేస్ట్ వచ్చిద్దో రాదో అని చెప్పేసేసి అసలు మా వాళ్ళు చూడండి మామూలు వేషాలు ఇట్లా మా బొడ్డంగా నా కేక్ కోసం వాళ్ళు, నేనేమో కేక్ కట్ చేసుకొని ఏదో పెద్ద ప్లాన్ చేసుకున్నాను. కేక్ కట్ చేసి అలా వీడియో పెట్టాలి ఇలా వీడియో పెట్టాలి అంటే నాకు ఇంత సబ్స్క్రైబర్స్ వచ్చారని నేను ఫస్ట్లో చాలా మ్యాటర్ ప్రిపేర్ అయ్యి ఉన్నా. అసలు ఆ మ్యాటర్ నన్ను చెప్పనివ్వటం లేదు. ఆ విషయమే చెప్తున్నాను అనమాట మా మరిది గారికి వీడియో తీస్తుంటే తనకు చెప్తున్నాను, నేను ఇట్లా ఫస్ట్లో కోసాను, నాకు అచ్చుబాటు రాలేదు, ఇప్పుడు కూడా అందుకే కోయలేదు అది ఇది అని చెప్తున్నాను. ఇక కేకు కూడా సండే రోజు హెల్త్ బాగోనప్పుడు ఈ జాకెట్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇది కూడా సోమవారం రోజుకి ఇవ్వాలన్నమాట. పూసలు కుట్టడం అవన్నీ ఆగినాయి. ఈ పూసలు అయితే మాత్రం సోమవారం రోజు, ఈ వీడియో సోమవారం రోజుదనమాట. హ్యాండ్స్ అయితే ఇలా పెట్టాను. బ్యాక్ ఇదంతా కూడా వాళ్ళు రెఫరెన్స్ పిక్ ఇచ్చారు, దాని ప్రకారం స్టిచ్చింగ్ అయితే చేశాను. నిన్న హెల్త్ బాగాలేదని చెప్పే కదా ఆదివారం రోజు, సోమవారం రోజు కూడా అస్సలు బాగాలేదనమాట హెల్త్. అసలు ఈ రోజు అయితే నిన్నటికన్నా ఈరోజు మరీ దారుణంగా ఉంది. విపరీతమైన కడుపు నొప్పి, అసలు లేచి కూర్చోలేకపోతున్నా. అట్లానే ఉండి ఆ జాకెట్గా పూసలు కుట్టి హెమ్మింగ్ చేసి వాళ్ళ బ్లౌజ్ ఇచ్చేసి ఇంకా స్నానం చేసి ఒకటిన్నర అయిన తర్వాత ఫంక్షన్ దగ్గరకు వచ్చాను. వ్రతం దగ్గర కానీ ఫంక్షన్ దగ్గర కానీ ఎక్కడ నేను లేననమాట. ఇంకా ఫంక్షన్ అంతా కూడా అయిపోయింది. గిఫ్ట్లు ఓపెన్ చేస్తుంటే ఇంకా అవైతే మీకు వీడియోస్లో చూపిస్తున్నాము. వెంకటేశ్వర స్వామి పటము చుట్టూ కూడా లక్ష్మీదేవి అమ్మవారు వచ్చినాయి. ఇది మనకి లిక్విడ్ పోస్తా మనకి వీడియోస్లో చూస్తున్నారు కదా, అట్లాంటిది అనమాట. దీన్ని పేరేదో చెప్తున్నారు కానీ వాళ్ళు నా నోరు తిరగలేదనమాట. ఇంకోటి వచ్చేసి రాధాకృష్ణుల బొమ్మ. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అబ్బా.